సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఒక మీడియా సంస్థ పైన బీఆర్ఎస్ శ్రేణులు అయితే దాడి చేశారు. పేరు చెప్పుకోవాలంటే మహా న్యూస్ ఛానల్ పైన. అంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో చాలా ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయారన్న ఆరోపణల నేపథ్యంలో ఈ దాడులు జరిగినట్టుగా తెలుస్తుంది. సో చాలా వరకు అయితే కార్లు ఇవన్నీ కూడా ధ్వంసమయ్యాయి. అసలు ఈ మీడియా సంస్థల పైన దాడుల్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు సార్? దీనికి మీరేం చెప్తారు?
అంటే వాంటెడ్గా జరిగిన దాడే అది. వాంటెడ్గా జరిగిన దాడి అంటే ఆర్గనైజ్ చేసి కొట్టమని చెప్పిన తర్వాత కొట్టారు.
ఓకే.
అయితే ఈ దాడి నేపథ్యంలో కేటీఆర్ గారు కూడా ఒక మాట చెప్పారు. ఇలా భౌతికమైనటువంటి దాడులు చేయడం చాలా హేయమైనటువంటి పని అన్నాడు ఆయన. అని ఇలాంటి దాడులకు పాల్పడద్దు అని చెబుతూనే మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా మరీ బరితెగించి వార్తలు రాస్తున్నారు, పరిధి దాటి వెడుతున్నారు, పర్సనల్ ఏరియాలోకి వచ్చి కూడా దాడులు చేస్తున్నారు అని తన ఆవేదనను వ్యక్తం చేశాడు. పర్టికులర్గా ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి తనని బజారు కీడ్చడం కోసం ఒక సర్టెన్ ఒక సెక్షన్ ఆఫ్ మీడియా తీవ్రమైన ప్రయత్నం చేస్తుంది, ఈ ధోరణి సరైనది కాదు అనేది ఎస్టాబ్లిష్ చేస్తూ ఆయన ఒక ప్రకటన జారీ చేశాడు. బాగానే ఉంది. కానీ ముందు దాడి జరిగిపోయింది. అంటే మీరు నిరసన తెలియజేయడానికి ఒక పద్ధతి ఉంది. మీరు వెళ్ళి అక్కడ ధర్నా చేయండి, ఆ ఛానల్ ముందు ధర్నా చేయొచ్చు. నిరసన తెలియజేయటం తప్పేం కాదు. నిరసన చేయ తెలియజేసేటువంటి హక్కు రాజ్యాంగం ఇచ్చింది. దాన్ని ఎవరైనా అడ్డుకుంటే అది ప్రజాస్వామ్యం మీద దాడి జరిగినట్టుగా మీరు ప్రమోట్ చేసుకోవచ్చు జనంలోకి వెళ్ళి. అది మానేసి దాడి చేస్తే మీరు క్రైమ్ చేసినట్టు అవుతుంది. క్రైమ్ ఎందుకు చేయాలి? ఇప్పుడు మీ మీద మీకు వ్యతిరేకంగా వాళ్ళు వార్తలు వేశారు, లేకపోతే ప్రచురించారు, లేకపోతే ప్రసారం చేశారు. చేసినప్పుడు మీరు చేయవలసిందేంటి? అనేక ప్రాంతాల్లో వాళ్ళ మీరు నిరసన కార్యక్రమాలు టేకప్ చేయండి, ఆ ఛానల్ చూడొద్దని చెప్పండి, ఆ ఛానల్ అబద్ధాలు ప్రచారం చేస్తుంది అనేసి మీరు ప్రతి సెంటర్లోనూ రాస్తారోకోలు చేయండి, రాస్తారోకోలు చేయండి. కావాలంటే ఇంకా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఏది దిష్టి బొమ్మలు తగలబెట్టండి కావాలంటే. నిజానికి అది తప్పు అని ఒక జీవో వచ్చింది, కానీ అయినప్పటికీ దిష్టి బొమ్మలు తగలబెట్టండి ఆ ఛానల్, లేకపోతే ఆ ప్రసారం చేసినటువంటి ఆ ఛానల్ యజమానిదో. ఇలా అనేక కార్యక్రమాలు ఉన్నాయి క్రియేటివ్గా చేయగలిగినవి, చేయదగ్గవి. అప్పుడు ప్రజలు మీరు చెప్పింది వింటారు. ప్రజలకి కన్వే చేయడం కదా మీకు కావాల్సింది. భౌతిక దాడులు చేయటం వలన ఏమవుతుంది? ఇప్పుడు వాడు కేసు పెడతాడు. మహా టీవీ మీద వీళ్ళు వెళ్ళి ఆ కారుల అద్దాలు పగలగొట్టారు, పెద్ద పెద్ద రాళ్ళు వేశారు, లోపల ఇన్సైడ్ కూడా దాడులు జరిగినాయి, కొంతమంది మీద భౌతిక దాడి జరిగింది. ఒక వ్యక్తి చెయ్యేదో చూపించాడు ఆయన, మహావంశీ గారు చూపించారు, అక్కడేదో గాయమైంది. తర్వాత ఆవిడ్ని అజిత్ గారిని ఏదో కర్రతో అదిలించే ప్రయత్నం చేశారు అనేది ఒక ఆరోపణ.
ఇది ఒక కేసు ఫైల్ అవుతుంది. కేసు ఫైల్ చేస్తానన్నాడు ఆయన, ఆల్రెడీ పోలీసులు వచ్చారు అక్కడికి. ఇది కాదు, మీరు కేసు పెట్టించుకోవడం కాదు కదా మీరు చేయాల్సింది. మీరు మీకు జరిగిన అన్యాయాన్ని, మీడియా చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని ఎండగడుతూ మీరు అనేక కార్యక్రమాలు చేయండి. ఆ కార్యక్రమాలు చేయకపోవటం, చేయకుండా ఇలాంటి కార్యక్రమాలు చేయటం అనేది కరెక్ట్ కాదు, ఇబ్బందికరం. అందుకని ఇమ్మీడియట్గా ఆయన అంటే ఇలాంటి దాడులకు మీరు దిగితే అవతల వాళ్ళకే వచ్చు కదా. ఆయన ఉద్దేశం ఏంటి? ఇది వాంటెడ్గా జరుగుతోంది. మహా టీవీ ఛానల్ ఎవరిది, ఎవరు వెన్నుదన్నుగా ఉండి నడిపిస్తున్నారు అనేది కొత్తగా ప్రపంచానికి చెప్పక్కర్లేదు. ఏ రాజకీయ పార్టీకి చెందిన భావజాలాన్ని వారు ప్రసారం చేస్తున్నారు, ఆ పార్టీ తాలూకా ఇన్ఫ్లుయెన్స్ ఖచ్చితంగా ఛానల్ మీద ఉంది అనే విషయం ప్రపంచానికి తెలుసు. ఆయన చంద్రబాబు నాయుడిని తరచూ టార్గెట్ చేస్తూ ఉంటాడు కేటీఆర్. ఈ టార్గెట్ చేయటం అనేటువంటి కార్యక్రమంలో ఇప్పుడు abn ఛానల్ ఎవరికి వత్తాసుగా నిలబడుతుందో అందరికీ తెలుసు. బీఆర్ఎస్ వర్సెస్ టీడీపీ యుద్ధం కింద దీన్ని మార్చేటువంటి ప్రయత్నం ఒకటి జరుగుతోంది. ఈ ప్రయత్నం అవతల వాళ్ళు చేస్తున్నారు. ఆల్రెడీ ఆ కార్యక్రమం abn నుంచి మహా టీవీ నుంచి జరుగుతున్నప్పుడు మీరు ఎందుకు దాన్ని నిజమని నిర్ధారించాలి? మీరు వెళ్ళి దాడి చేసి, ఇలాంటి దాడి సహేతుకం కాదు. మేము పొలిటికల్ క్రిటిసిజం పెడతాం ఎవరి మీదైనా సరే, చంద్రబాబు నాయుడు మీదన్నా పెడతాం, మహావంశీ మీదైనా పెడతాం, ఎవరి మీదైనా పెడతాం. పొలిటికల్ క్రిటిసిజం పెట్టే హక్కు మాకు ఉంది అని మీరు మీరు నిలబడాలి కదా మీ ఆర్గ్యుమెంట్ మీద. ఈ దాడులు చేయటం వలన వాళ్ళకు ఒక రకంగా ఊతమిస్తున్నాడు ఈయన కేటీఆర్. అది మానేయాలి. అంటే ఆయనకు తెలిసి జరిగిందా తెలియక జరిగింది, తెలియక జరిగిందనే చెప్తారు. కానీ జరిగిన దానికి ఇమ్మీడియట్గా తను సారీ చెప్పాలి. సారీ చెప్పేసి ఇది మాకు తెలిసి జరగలేదు, తెలిసి జరిగినప్పటికీ తెలిసి జరగలేదనే ఒక ఏదో ప్రకటన రావాలి ముందు ఇచ్చేసి, అది పార్టీ వైపు నుంచి రావాలి. కేటీఆర్ వ్యక్తిగత స్థాయిలో కూడా అక్కర్లేదు, పార్టీ నుంచి ఒక ప్రకటన ఇచ్చి, బాబు ఇది మాకు తెలిసి జరగలేదు, ఇలాంటివి చేయటం మా సంస్కృతి కాదు, మా మాకు తెలుసు ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో మాకు తెలుసు, ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు మేము రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తాం, మా మీద ఇలా విషం కక్కుతున్నారు, విషం కక్కుతున్నారు అనే మాట వాడాడు ఆయన. ఆ విషం కక్కటానికి మేము రా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తున్నాము అని నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వండి. ప్రతి కలెక్టరేట్లోనూ, వెళ్ళి అక్కడ మెమొరాండాలు ఇవ్వటాలు ఇలాంటివి చేయండి. అలాగే పబ్లిక్ ప్లేసెస్లో మీటింగులు పెట్టండి, స్ట్రీట్ మీటింగ్స్ పెట్టి మహా టీవీ చూడొద్దని చెప్పండి, ఎక్స్పోజ్ చేయండి, వాళ్ళు చేస్తున్న దుర్మార్గాన్ని మీరు ఎక్స్పోజ్ చేయండి, తప్పేం లేదు దానిలో. కానీ ఫిజికల్ దాడులు చేసేసరికి క్రైమ్ అవుతుంది. అది ఎవరు చేసినా అంతే. ఒకటి, నిరసన తెలియజేయటానికి వెళ్ళినప్పుడు నిరసన మాత్రమే తెలియజేయాలి, మీరు క్రిమినల్గా మారద్దు. ఈ క్రిమినల్గా మారటం అనేది ప్రమాదకరం, ఈ ధోరణి ప్రమాదకరం. మీరు ఈ రోజున చేశారు, రేపు పొద్దున వాళ్ళు చేస్తారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీకోసం ఇంకెవరో ఇంకెవరి మీదో దాడి చేసినప్పుడు మీ పరిస్థితి ఏమిటి? మీరు కార్నర్ అవుతారుగా. అందుకని ఇలా ఈ కల్చర్ని ప్రమోట్ చేయటం అనేది ఎవరికైనా తప్పే. కాబట్టి ఆ కల్చర్ని ప్రమోట్ చేయకుండా కొంచెం సభ్యతతో ప్రవర్తిస్తే మంచిది.
Okay okay sir.
B R S party.
Sir అక్కడే హీరో సుహాస్ గారు కూడా ఉన్నారు. ఆ గొడవ జరిగింది, ఆయన కారు కూడా ధ్వంసమైనట్టుగా కూడా తెలుస్తుంది సార్. దానికి సంబంధించి
అందరి కార్లు ధ్వంసమైన అక్కడ బయట పార్క్ చేసినటువంటి కార్లు ఇప్పుడు పరిస్థితి ఎలా తయారవుతుందంటే ఆ బయట ఉన్నటువంటి అన్ని కార్ల అద్దాలు పగలగొట్టారు.
ఓకే.
సో ఆ కారు రిపేర్ చేసి ఇవ్వాల్సినటువంటి బాధ్యత వాళ్ళది, ఛానల్ వాళ్ళు తీసుకోవాలి తీసుకోవాలి ఒకటి. రెండోది, ఈ రకమైనటువంటి అటాక్స్ జరగటం మొదలు పెడితే కారు అలా ఓపెన్గా పెట్టరు ఎవరు. నిజానికి పార్కింగ్ ఉంది దానికి, దానికి సల్లార్ పార్కింగ్ కలదు ఆ ఆఫీస్కి.
ఓకే.
ఆ సల్లార్ పార్కింగ్లో ప్రొటెక్ట్ చేసుకొని అక్కడ ఏదైనా సెక్యూరిటీ ఏర్పాటు చేసుకుని పెట్టాలంటే ఏం జరగదు అనే ఉద్దేశంతో ఇది పైన ఓపెన్ పార్కింగ్ను కూడా వాడుతున్నారు వాళ్ళు. కానీ ఇది జరిగింది, ఇది రిపీట్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఇది ఒక ట్రెడిషన్గా మారితే ఎవరికీ భద్రత ఉండదు. ఇప్పుడు వాళ్ళు లోపలికి వెళ్ళిపోయి న్యూస్ రూమ్లో దాకా వెళ్ళిపోయి దాడులు చేశారు అని చెప్తున్నాడు ఆయన. లోపల కొన్ని పగిలిపోయిన అద్దాలు అవన్నీ కనిపిస్తున్నాయి, లోపల విజువల్స్ కూడా బయటకు వచ్చినాయి కదా.
అవును.
ఒకవేళ స్టూడియోలో ఇన్ కేస్ ఎవరైనా గెస్ట్ ఉంటే వాళ్ళు ఏమిటిది ఇలా చేస్తున్నారు అని కనుక లేచి మాట్లాడితే ఈ వెళ్ళినటువంటి క్యాడరు అతను ఎవరు ఏమిటి అని చూడకుండా మమ్మల్ని కాదంటావా అని కొడితే ఏమిటి పరిస్థితి? ఒక మూడ్లో వెళ్ళినప్పుడు, అంటే ఒక మూడ్లో వెళ్ళినప్పుడు విచక్షణ ఉండదు. విచక్షణ అనేటువంటి నరం పనిచేయకుండా ఉన్నప్పుడే ఇలాంటి దాడులు జరుగుతాయి. ఈ దాడులు వీళ్ళ ఇమేజ్ని డ్యామేజ్ చేస్తాయి, అది తెచ్చుకోకూడదు.
ఓకే.
మీరు గౌరవప్రదంగా ప్రజాస్వామిక పద్ధతుల్లో చేయండి. వాళ్ళు చేసింది తప్పే, దాన్ని ఎవరూ కాదంటలేదు. మీ పర్సనల్ స్పేస్లోకి వచ్చి వాళ్ళు గనక రాసుంటే, రాయటం జరుగుతోంది, నేను కా రాయట్లేదని నేను అంటలేదు. ప్రతి ఒక్కరూ పర్సనల్ స్పేస్లోకి వెళ్ళి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆయన చెప్పినట్టుగా, కేటీఆర్ చెప్పినట్టుగా విషం చిమ్ముకోవడం అనే కార్యక్రమం జరుగుతోంది.
చంద్రబాబు నాయుడు గారు కూడా విస్పరింగ్ క్యాంపెయిన్ అనేటువంటి కార్యక్రమానికి ఆయనే నాంది పలికాడు భారత రాజకీయాల్లో, పర్టికులర్గా తెలుగు రాజకీయాల్లో. తను ఎవరి మీదైనా దాడి చేయదలుచుకుంటే ఆ క్యారెక్టర్ అసాసినేషన్ ప్రోగ్రామ్ అనేది చాలా చెవి కింద జోరీగలాగా ప్రచారం చేస్తారు. ఆ చెవి కింద జోరీగలాగా ప్రచారం చేసి నెమ్మదిగా మనసుల్లోకి ఇంకేలా చేసి అదొక ప్రోగ్రామ్, అదొక క్యాంపెయినింగ్ సిస్టమ్ ఉంది ఆయనకి. దాని పట్ల మీరు నిరసన తెలియజేయండి, మాట్లాడండి, వంద వంద చోట్ల మాట్లాడండి, మీకు అవకాశం ఉంది, మీకు ఛానల్స్ ఉన్నాయి, పేపర్లు ఉన్నాయి, రాయండి, విస్తృతంగా ప్రచారం చేయండి, తప్పేమీ కాదు అది. ఇది జరుగుతున్న మాట వాస్తవమే. జరుగుతున్న దాన్ని ఎక్స్పోజ్ చేయడానికి మీరు రకరకాల ఫోరమ్స్ని ఎంపిక చేసుకుని ఆ పనిలో ఉండండి. అలా కాకుండా వెళ్ళిపోయి మేము ఫిజికల్గా అద్దాలు పగలు కొడతాం, మనుషుల్ని కొడతామంటే అలాగా అవతల వాళ్ళ చేతికి ఆయుధం ఇస్తున్నారు మీరు ఇలాంటివి చేయటం వల్ల. అవతల వాడిని కార్నర్ చేయటానికి ఏం చేయాలో అది చేయాలి. ఆ కార్నర్ చేయటం మానేసి ఆయుధాలు అందించే పని చేయటం అనేది ఖచ్చితంగా తప్పు, ఎత్తుగడల రీత్యా తప్పు. వాళ్ళ కార్యక్రమం తప్పని నేను అంటలేదు, వాళ్ళు ఏదో అద్భుతాలు రాశారని నేను అంటలేదు. మహా టీవీలో ప్రసారం చేసిందో లేకపోతే మరో పత్రికలో అచ్చయిందో అందులో పూర్తి వాస్తవాలు ఉన్నాయని నేను అనుకోవడం లేదు. ఫోన్ ట్యాపింగ్ అనేది అయిన అనైతిక చర్య. ఈ ఫోన్ ట్యాపింగ్ అనేటువంటి కార్యక్రమం కేవలం ఇప్పుడు కేటీఆర్ అకౌంట్లో నడుస్తున్న ఫోన్ ట్యాపింగ్ మాత్రమే కాదు, చాలామంది ఫోన్లు ట్యాప్లోనే ఉన్నాయి, ఒకళ్ళు ఇద్దరు కాదు. రకరకాల అంటే రకరకాల రాజకీయ కార్యకర్తల ఫోన్లన్నీ ట్యాప్లో ఉన్నాయి. ఇది ఇదేదో బయటపడింది నలుగురు పేర్లు, పది మంది పేర్లు, ఇద్దరు సినిమా యాక్టర్ల పేర్లు అవి పట్టుకుని హడావిడి చేస్తున్నారు. కానీ నిజంగానే సీరియస్గా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మీద ఫైట్ చేసే ఉద్దేశం ఉంటే అసలు ఎవరెవరు ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, అసలు ఫోన్ ట్యాపింగ్ అనే కల్చర్ కరెక్టా కాదా అనేది చూడాలి. ఆ మధ్య ఒక సాఫ్ట్వేర్ తీసుకొచ్చి ఆ సాఫ్ట్వేర్ ద్వారా మొత్తం అందరి ఫోన్లు కంట్రోల్లో తీసుకునే ప్రయత్నం చేస్తోంది ప్రభుత్వం అని చెప్పి ఒక వార్త సర్క్యులేట్ అయింది. దాని మీద జాతీయ స్థాయిలో గొడవ అయింది. పెగాసస్ అనే పేరుతో సాఫ్ట్వేర్ పట్టుకొస్తున్నారు అని. అది కాదు, అసలు ప్రతి ఫోన్ నెంబర్తోనూ ఒక ఫోల్డర్ ఓపెన్ చేసి ఒక సూపర్ కంప్యూటర్లో దాని తాలూకా యాక్టివిటీస్ అన్నీ దానిలో డంప్ అయ్యి అవసరమైనప్పుడు దాన్ని పరిశీలించేటువంటి ఒక మెకానిజం ఏర్పాటయ్యి ఉంది. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ మీద మాట్లాడుకోవటం అంటే ఆ స్థాయిలో మాట్లాడగలిగితే మాట్లాడాలి, లేదంటే లేదు. ఇది జస్ట్ బీఆర్ఎస్ పార్టీని అన్పాపులర్ చేయటానికి దీన్ని వాడుకుంటున్నారు. ఈ వాడుకోవడం అనే కల్చర్ కరెక్ట్ కాదు. ఆ ఏరియాలో వాళ్ళు బీఆర్ఎస్ని టార్గెట్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. ఆ ఇబ్బంది పెడుతున్న దాన్ని ఎక్స్పోజ్ చేయటానికి మీరు కొన్ని ప్రయత్నాలు చేయండి.
అది డెమోక్రటిక్గా ఉండాలి. డెమోక్రటిక్ ఏరియా దాటి మీరు ఓవర్ యాక్షన్ చేస్తే మీకే ఇబ్బంది. మీరు మిమ్మల్ని మీరు ఎక్స్పోజ్ చేసుకోవటం. అది క్యాడర్ని అటువైపు డ్రైవ్ చేయకండి, క్యాడర్ని కంట్రోల్లో ఉంచండి. ఎమోషనలైజ్ అంటే ఇది ఎలా ఉంటుందంటే, నువ్వు కొట్టే తర్వాత నేను ప్రకటన ఇస్తానన్న పద్ధతిలోనే ఉంటుంది. ముందు కొట్టేయండి, తర్వాత మనం సారీ చెప్దాం అని నడుస్తుంది. ఇది ఇది కరెక్ట్ కాదు. ఇది అంటే రే డ్యూయల్గా నడుస్తున్నారు మీరు అనేది ఎక్స్పోజ్ అవుతుంది, ప్రపంచం ఆల్రెడీ తెలుసు. అది దాడి జరిగిన మరుక్షణం ఈయన ప్రకటన వచ్చింది, భౌతిక దాడులు హేయమైనవి అని. అక్కడ భౌతిక దాడి జరిగింది, జరిగిన పావు గంటలో ఈయన ప్రకటన వచ్చింది. ఎవరు చేశారు, ఎందుకు మాట్లాడారు, ఈ ప్రకటన ఎప్పుడు వచ్చింది, దీనికి సంబంధించి ప్రపంచం అంతా కళ్ళు మూసుకుని పాలు తాగుతోంది అనుకుంటే తప్పది. కొంచెం పద్ధతిగా ఉండండి, ప్రజాస్వామికంగా వ్యవహరించండి. అవతలోడిని కూడా ప్రజాస్వామికంగా వ్యవహరించమని అడగటానికి మీకు ఒక స్ట్రైచర్ ఉంటుంది. అప్పుడు ఆ స్ట్రైచర్ కోల్పోతున్నాడు ఇప్పుడు కేటీఆర్ గారు,
ఓకే.
అది తప్పు. అలాగే మీడియా మీద దాడులు అంటే ఇది యాక్చువల్గా మీడియా మీద దాడిలా కనిపిస్తోంది, కానీ మీడియా మీద దాడి అనేస్తున్నారు అందరూ, బాగానే ఉంది, కానీ ఇది పొలిటికల్ వారే. ఇది తెలుగుదేశం వర్సెస్ బీఆర్ఎస్గా నడుస్తున్నటువంటి సందర్భంగా కనిపిస్తోంది. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ భావజాలాన్ని భుజానేసుకుని ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి ఇతర ఛానల్స్ ఉన్నాయి. ఇందాక నేను చెప్పాను ఆల్రెడీ abn ఉంది, ఆయన వెళ్ళి ఆల్రెడీ వాంగ్మూలం ఇచ్చి వచ్చాడు రాధాకృష్ణ గారు. అయిపోయింది ఆ స్టోరీ, అయిపోయింది అని అనుకోవడానికి లేదు. అక్కడ కూడా కొంత థ్రెట్ ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే tv five కూడా కొంత ఆ మార్జిన్, ఆ లైన్ తీసుకుని ప్రయాణిస్తున్నటువంటి వ్యవస్థగా అందరికీ తెలుసు. కాబట్టి అక్కడ కూడా ఏదైనా చిన్న బ్లాస్టింగ్ లాంటి కార్యక్రమం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. అంటే పొలిటికల్గా వారుగా మారిపోయిన తర్వాత ఇప్పుడు ఛానల్స్ అన్నీ కూడా, ఛానల్స్ కానీ పేపర్లు కానీ ఒక స్టాండ్ తీసుకుని నడుస్తున్నాయి. ఈ స్టాండ్ తీసుకుని నడుస్తున్న సందర్భంలో ఈ లైన్కి సంబంధించిన, ఈ లైన్ మీద నిలబడి ఉన్నటువంటి ఎవరి మీదైనా ఏ క్షణమైనా దాడి జరిగే అవకాశం ఒక ఇండికేషన్గా చూడాల్సి ఉంటుంది. మహా టీవీ మీద దాడిని చూసినప్పుడు వీళ్ళు కొంచెం అలర్ట్ అయిపోయి కొంచెం భద్రత ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
Okay
already ఆ ఏర్పాట్లు జరుగుతున్నట్టున్నాయి. అందుకని ఇది కొంచెం విస్తృతంగా హైదరాబాద్లో కేంద్రీకృతమై ఉంది మీడియా అంతా. మీడియా అంతా హైదరాబాద్లో కేంద్రీకృతమైంది. ఇక్కడేమో తెలంగాణ రాజకీయాలు వీళ్ళు సపోర్ట్ చేస్తుంది ఆంధ్ర రాజకీయాలని. ఇదొక గొడవ ఉంది ఇక్కడ. ఇన్ని గొడవల మధ్య మీడియాలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ మీద దాడులు జరిగితే ఏమైపోద్ది ప్రపంచం అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి ప్రశ్న.
okay thank you so much sir.
Thank you.